మనం మామూలుగా సినిమాలలో చూసే సీన్లన్నీ ఆంధ్రప్రదేశ్లో ఈ 20-25 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. మామూలుగా సినిమాలో చూసే సీన్లు, ఎక్కడైనా ఎవరైనా దాడి చేస్తూ ఉంటే పోలీసులు అడ్డుకుంటారు, పోలీసులు చేతులు కట్టుకొని ఉండడం. ఎక్కడైనా ఎవరినైనా పొడుతూ ఉంటే పోలీసులు అడ్డుకుంటారు, పోలీసులు ఫోన్ చూస్తూ ఉండడం, పోలీసులు ఇట్లా ఫోన్ చూస్తూ ఉండడం, ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే బాబోయ్ చాలా. చివరికి ఆ ఒంగోలు దగ్గర ముండ్లమూరు మండలమో ఏదో శంకరాపురం అట, అందులో రెండు వర్గాలు కొట్లాడుకున్నారు. ముండ్లమూరు మండలం శంకరాపురం, రెండు వర్గాలు కొట్లాడుకుంటే ముగ్గురు రాజకీయ పొలిటికల్ కొట్లాట, ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి, ఆసుపత్రిలో ఉన్నారు. అక్కడ పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. అక్కడ డ్యూటీ బాధ్యతలు ఒక ఏఎస్ఐకి ఇచ్చారు. ఆ ఏఎస్ఐ డ్యూటీ చేయకుండా వెళ్ళి ఊరి బయటకు వెళ్ళి మందుబాబులతోటి చామంతి పువ్వా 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 నీకు బంతి పూల మేడగట్టనా అని చెప్పి ఆ మందుబాబులతో డ్యాన్సులు విజిల్లు వేసుకుంటున్నారు. ఏందో మనకు అర్థమే కాదు కొన్ని కొన్ని సీరియస్లీ. కావాలంటే చూడండి చూడండి.
ఇప్పుడు చెప్పండి నీకు అర్థం కాదు.
ఏయ్ చూడు, ఏయ్ కళాకారము అది. అయ్యి చామంతి పువ్వా
చామంతి పువ్వా పువ్వా పువ్వా
చూడండి. అయ్ ఈ కళాకారు చూడండి. నెక్స్ట్ ఇంకా ఆ ఏఎస్ఐ ఉగ్రరూపం చూస్తారు చూడండి.
అబ్బా
నెక్స్ట్ ఏఎస్ఐ గారు
నీకెందుకు?
విజిల్ వేస్తుంది. అయ్యి చూడండి.
నేను
ఇటు తెస్తున్నాను నేను అందుకే ఇటు.
డాన్స్ చేస్తా.
ఏ
అంతే. అబ్బా
నెక్స్ట్ విజిల్.
తీసుకో కుర్రదానా.
ఏయ్ అయ్ తగ్గద్దు. అయ్ అయ్ విజిల్ చూడు, విజిల్ చూడు ఏఎస్ఐ గారు. అయ్ విజిల్.
చామంతి పువ్వా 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 అని
ఏ
తీయలేదు చూపి మనిషి.
విజిల్ వేయడము, ఈ కథలు చూడడము బాబోయ్. ఏమంటే మా ఊర్లో రికార్డింగ్ డ్యాన్స్ చేసేటప్పుడు చామంతి పువ్వా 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 అని రికార్డింగ్ డ్యాన్స్ చేసేటప్పుడు అది చుట్టుకుంటుంది నుదుటిని ఇట్లా చుట్టుకొని కట్టి. ఇప్పుడు ఏఎస్ఐ గారికి అదొకటి తక్కువ అయినట్లుంది. ఇంకాసేపు అయితే అది కానీ కట్టి వేసినాము. ఏమో అన్ని చిత్ర విచిత్రాలనే చూస్తున్నాం సీరియస్లీ మనం ఆంధ్రప్రదేశ్లోనే. ఆడ సీరియస్గా కొట్టుకున్నారు, తలకాయలు వెళ్ళిపోయినాయి, ఆరోగ్యంతో వాళ్ళ ప్రాణాలతో పోరాడుతున్నారు. పికెటింగ్ ఏర్పాటు చేసినారు. ఆ పికెటింగ్ దగ్గర బాధ్యతలు ఇచ్చే డ్యూటీస్ ఏమంటే ఇట్లా బయటకు వచ్చే మందు బాబులతోటి చామంతి పువ్వా పువ్వా అంటున్నారు. ఏం చేస్తాం, సార్ అనుకోని అంటాడు. ఇప్పుడు సార్ది కూడా ఏముంది లేని, ఏ అక్కడ దాడి చేస్తుంటే కొడుకుట్ల దాడి చేస్తే కొడుకుట్లు లెక్క పెడుతుంటారు, కత్తులతో కొడితే పక్కన ఉన్నారు. ఎవరి మీద ఏం చేశారు, మంచిగా కాసేపు తాగి ఎంజాయ్ చేద్దాం, ఎవరు ఏం చేసేది ఉందిలే అని చెప్పి మా ఇంటి సార్ కానీ అనుకో అంటారు. ఇంకా అట్లా ముచ్చట, ఏం చేద్దాం.